నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామిరెడ్డిని పట్టుకోవటంలో పోలీసులు కీనుక వహిస్తున్నారా? పిన్నెల్లి వెంకట్రామిరెడ్డికి అసలు షెల్టర్ ఇస్తుంది ఎవరు? తెలంగాణలో వెంకట్రామిరెడ్డి యథేచ్ఛగా తిరుగుతున్నాడా? పోలీసులకు సవాల్ విసురుతున్న యాక్షన్ కరువైందా అంటే అవుననే అంటున్నారు పిన్నెల్లి బ్రదర్స్ బాధితులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడిచినా కనీసం అతని జాడ కూడా కనిపెట్టలేకపోవటం పల్నాట చర్చనీయాంశంగా మారింది. మాచర్ల అల్లరి కేసులో ప్రధాన నిందితుల్లో మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి తర్వాత ముఖ్యమైన వ్యక్తి పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి. ఆయన పైన మూడు హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. మాచర్ల పట్టణంలో ఐదు స్కార్పియో వాహనాలు, యాభై ద్విచక్ర వాహనాల్లో పోలింగ్ కేంద్రాల వద్ద హల్చల్ చేస్తూ ఓటర్లను భయభ్రాంతులకు గురిచేశారు. మాచర్లపట్నం పీడబ్ల్యూ కాలనీలో పోలింగ్ కేంద్రంలో బీభత్సం చేశారు. కారుతో ఢీ కొట్టడంతో పది మందికి పైగా గాయపడ్డారు. TDP నేత కేశవరెడ్డి ఇంటిపైన దాడి చేసి ఇల్లు, కారు ధ్వంసం చేశారు. వెల్దుర్తి మండలం కండ్లకుంట్లలో TDP ఏజెంట్గా ఉన్న నోముల మాణిక్యరావుపై పిన్నెల్లి సోదరులిద్దరూ దాడి చేశారు. నేరుగా ఆయన ఇంటికి వెళ్లి భార్య పిల్లలను చితకబాదారు. తిరిగి పోలింగ్ కేంద్రానికి వచ్చిన తనపైన పెట్రో బాంబులు, బరిసెలతో హత్యాయత్నం చేయబోయారని పోలీసులకు మాణిక్యరావు ఫిర్యాదు చేశారు. దీనిపైన మంగళగిరి పోలీస్ స్టేషన్లో G R O F I R three not seven section కింద కేసు నమోదు చేశారు. తర్వాత కేసును వెల్దుర్తికి బదిలీ చేశారు. పోలింగ్ మరుసటి రోజు కారంపూడిలో సీఐ పైన దాడి చేశారు. ఈ ఘటనలో వెంకట్రామిరెడ్డి పైన మూడు వందల ఏడు సెక్షన్ కింద హత్యాయత్నం కేసు నమోదైంది. ఇలా మొత్తం మూడు త్రీ not seven కేసులున్న వెంకట్రామిరెడ్డిని ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదు. అన్నదమ్ములిద్దరూ ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళతారు, ఏ పని చేసినా కలిసే చేస్తారు. దాడుల విషయంలో అన్నకంటే తమ్ముడు రెండాకులు ఎక్కువ చదివారని మాచర్ల వాసులు అంటారు. ఆయన అనుచరులు కూడా హైదరాబాద్లో యథేచ్ఛగా తిరుగుతున్నట్లుగా చెప్తున్నారు. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు వెంకట్రామిరెడ్డి నుంచి తన ప్రాణాలకు ముప్పుందని ఏపీలో పోలింగ్ రోజు కడకుంట్లలో ఏజెంట్గా వ్యవహరించిన నోముల మాణిక్యారావు నాటి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఫిర్యాదు కూడా చేశారు. అప్పుడే పల్నాడు ఎస్పీని సంప్రదిస్తే తనను గన్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేయమని కోరారని మాణిక్యరావు తెలిపారు. ఎన్నికలు ముగిసి కూటమి ప్రభుత్వం వచ్చినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి తర్వాత బెయిల్ పైన తిరుగుతున్నాడు. కానీ వెంకట్రామిరెడ్డి మాత్రం ఎప్పటికీ తప్పించుకు తిరుగుతున్నాడు.
పిన్నెల్లి బ్రదర్స్ వాళ్ల గ్యాంగులకు భయపడి కొందరు TDP సానుభూతి పరులు ఇంకా హైదరాబాద్లో తలదాచుకుంటున్న దయనీయ స్థితి. తాను మాచర్ల వెళ్లలేని పరిస్థితిని, తనకు రక్షణ కల్పించాలని TDP నేత మాణిక్యరావు వేడుకుంటున్నారు. హైదరాబాద్లో తాను తలదాచుకుంటున్నానని, బంజారాహిల్స్, మాదాపూర్, కూకట్పల్లి ప్రాంతాల్లో పిన్నెల్లి అనుచరులు తిరుగుతున్నారని మాణిక్యరావు తెలిపారు. వెల్దుర్తి మండలం కడకుంట్లలో పోలింగ్ రోజున పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి సృష్టించిన అరాచకం అంతా ఇంతా కాదు. మాణిక్యరావు భార్య కుమారులపై దాడి చేయటం, దాన్ని వీడియో తీసి అతన్ని బెదిరించడం చేశారు. ఇంత జరిగినా నిందితులపైన చర్యలు తీసుకోకుండా మిన్నకున్న పోలీసుల తీరు అప్పట్లోనే విమర్శల పాలైంది. మాదిగ సామాజిక వర్గానికి చెందిన తాను పోలింగ్ ఏజెంట్గా కూర్చోవటం పాపమా? ఎస్సీలు ఈ రాష్ట్రంలో ఉండకూడదా? వారిపైన కిరాతకంగా దాడులు చేస్తుంటే పట్టించుకోరా అని సూటిగా మాణిక్యరావు ప్రశ్నించారు. ఆనాడు పోలింగ్ కేంద్రంలోనే నన్ను కొట్టారు. TDP ఏజెంట్గా కూర్చునే ధైర్యం నీకెక్కడిదిరా అంటూ నా కులాన్ని ప్రస్తావిస్తూ దూషించారు. వెంకట్రామిరెడ్డి సుమారు మూడు వందల మంది అనుచరులతో కలిసి నా ఇంటి మీదకు వచ్చారు. నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అనే జగన్ రెడ్డి ఆయన అనుచరులు వాళ్లపై దాడులకు తెగబడుతున్నా అస్సలు పట్టించుకోలేదు. దళిత సామాజిక వర్గంపై జగన్ రెడ్డి వైఖరి ఎలాంటిదో ఇలాంటి సంఘటనలే ఉదాహరణ అన్నారు మాణిక్యరావు. మరోవైపు పిన్నెల్లి సోదరుల ప్రధాన అనుచరులు తురకా కిషోర్ సోదరులకు కోర్టు రిమాండ్ విధించింది. పల్నాడులో వైసీపీ పాలనలో అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారారు తురకా కిషోర్ సోదరులు. మాచర్ల కోర్టు తురకా కిషోర్ సోదరులకు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది. మాచర్ల TDP నేత కేశవరెడ్డి ఇంటిపై దాడి కేసులో వారు గతంలో అరెస్ట్ అయ్యారు. దీంతో తురకా కిషోర్, శ్రీకాంత్లను నెల్లూరు జైలుకు తరలించారు. రెండు వేల ఇరవై రెండులో మాచర్లలో TDP కార్యాలయాన్ని తగలబెట్టిన కేసులో కూడా తురకా కిషోర్తో పాటు అతని సోదరుడి పైన పార్టీ శ్రేణులు ఫిర్యాదు చేశాయి. దీంతో వారిపైన కేసు నమోదు చేశారు. ఆ సమయంలో వైసీపీ అధికారంలో ఉండడంతో పోలీసులు సైతం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు. పిన్నెల్లి సోదరుల అండదండలు చూసుకుని తురకా కిషోర్, తురకా శ్రీకాంత్లు చాలా రెచ్చిపోయారు. TDP నేతలు బొండా ఉమా, బుద్దా వెంకన్న కార్లుపై కూడా వీరు దాడికి తెగబడ్డారు. పిన్నెల్లి బ్రదర్స్తో పాటు అనుచరులకు శిక్ష పడే వరకు తాను పోరాడతానన్నారు TDP నేత బుద్దా వెంకన్న. పిన్నెల్లి అన్నదమ్ములిద్దరికీ పోలీసులతో సత్సంబంధాలు ఉండడంతో వెంకట్రామిరెడ్డి ఎక్కడున్నాడో తెలిసినా కూడా వారికి సహకరిస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు దాటినా అరాచకాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేయడంలో జరుగుతున్న జాప్యం పైన ఆందోళన వ్యక్తమవుతుంది. సామాజిక మాధ్యమాల్లో ప్రత్యర్థి పార్టీ నేతలను క్రించపరిచేలా పోస్టింగులు పెట్టిన పద్దెనిమిది మంది ఇప్పటికీ పరారీలోనే ఉన్నారు. వీరిని అరెస్ట్ చేయడంలో పోలీసులు విఫలమవుతున్నారు. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారి ఆస్తులు లాక్కోవటం, బలవంతంగా రాయించుకోవటం, ఇళ్లపై దాళ్లు చేయటం, ఆస్తులు ధ్వంసం చేసి మహిళలపై కూడా అర్ధరాత్రి దాళ్లు చేసి భయానక వాతావరణం సృష్టించారు. పిన్నెల్లి వెంకట్రామిరెడ్డిని ఎప్పటికైనా అరెస్ట్ చేయాలన్న డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.